హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు. మరి మీరు కూడా శుభాకాంక్షలు చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాస్తూ జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ అలాగే వీడియోకు లైక్ కూడా కొట్టండి. మరి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు ప్రతి సంవత్సరము ఆయన తల్లిగారు చెబుతూ ఆశీర్వాదాన్ని అందించేవారు. మరి నరేంద్ర మోడీ గారి జీవితం గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు ఆయన ఎక్కడ ప్రారంభమయ్యారు, ఏ విధంగా ఆయన ఎదుగుతూ వచ్చారు, కొన్ని విషయాలు ఇందులో స్పృశించడానికి మనం ప్రయత్నం చేద్దాం. నరేంద్ర మోడీ గారి గురించి మనం చాలా సందర్భాలలో చాలా చాలా ఆసక్తికరమైన విషయాలు మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. అన్నట్టు ఒక విషయంలో కూడా నేను కొంతమందిని అభినందిస్తూ ఉన్నానండి. ఆంధ్రప్రదేశ్లోను అలాగే తెలంగాణలోను రెండు రాష్ట్రాలలో కనుక మీరు తీసుకొని చూస్తే ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి, ఎన్ని ఎంపీ సీట్లు వచ్చాయని చెప్పి చూస్తే చాలా చాలా తక్కువ. ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అయితే ఎంత తక్కువగా బీజేపీకి ఓట్లు పడుతూ వచ్చేవో మీరందరూ కూడా గమనించవచ్చు. అంటే నరేంద్ర మోడీ గారిని అభిమానించే వాళ్ళు ఉన్నారు అన్న విషయం ఓ పక్క అర్థమవుతూనే ఉంటుంది. కానీ ఓట్లు వచ్చే సమయంలో మాత్రము ఎందుకో చాలామంది వాటిని ఓట్లుగా వేయకుండా రకరకాల ఏంటేంటో చేస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా మన తెలుగు రాష్ట్రాలలో నిలబడి నరేంద్ర మోడీ గారికి ఓటు వేస్తూ నిరంతరం ఆయన వెన్నంటే ఉంటూ ఆయనను ఆశీర్వదిస్తూ ఆయన భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో గమనిస్తూ అభినందిస్తూ, ఓ పక్క మీడియా విషం చిమ్ముతూ ఉంటే, మీడియా పైత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటే, వీటన్నింటి మధ్యలో కూడా నరేంద్ర మోడీ గారి అభిమానులుగా ఎంతమంది ఉన్నారో మీరు ఒకసారి గమనించవచ్చు. ఈ కామెంట్ సెక్షన్లో మీరు చూడండి. వాళ్ళందరికీ అండి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. నరేంద్ర మోడీ గారు 1950 సెప్టెంబర్ 17వ తేదీన జన్మించారు. మరోపక్క సెప్టెంబర్ 17వ తేదీ అంటే తెలంగాణ విమోచన దినోత్సవం కూడా. అంత ఆసక్తికరమైన డేట్ అండి సెప్టెంబర్ 17. ఇదే రోజు విశ్వకర్మ జయంతి జరుపుకుంటాం. ఇట్లా ఎంతో ప్రాముఖ్యత ఉంది ఈ తేదీకి. నరేంద్ర మోడీ గారు భారత ప్రధాని అవడం కంటే ముందు 2001 నుంచి 2014 మధ్య కాలంలో గుజరాత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగారు. 2001లో కేశుభాయ్ పటేల్ ఉప ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఓటమికి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయడంతో అక్కడి నుంచి నరేంద్ర మోడీ గారికి అధికార పగ్గాలు వచ్చాయి. ఇక ఆ రోజు నుంచి నరేంద్ర మోడీ గారు వెనుదిరిగి చూసుకోలేదు. వరుసగా వరుసగా విజయ భేరి మోగిస్తూ వచ్చారు. 4 సార్లు గుజరాత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2 సార్లు భారత ప్రధానిగా ఎన్నికై ఇంకా భారతీయ ప్రధానిగా కొనసాగుతూ ఉన్నారు. 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని మెహసానా జిల్లాలోని వాద్ నగర్లో ఒక దిగువ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు మోడీ గారు. ఆయన తల్లిదండ్రులు దామోదర్ దాస్ మోదీ, హీరా బెన్. ఆ దంపతులకు 6 మంది పిల్లలుంటే అందులో మూడవ సంతానంగా నరేంద్ర మోడీ గారు జన్మించారు. నరేంద్ర మోదీ గారు పాఠశాల విద్యను వాద్ నగర్లో ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి దూర విద్య ద్వారా రాజనీతి శాస్త్రంలో డిగ్రీ, గుజరాత్ విశ్వవిద్యాలయం నుంచి రాజనీతి శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషను నరేంద్ర మోడీ గారు పూర్తి చేశారు. విద్యార్థి దశలో ఉన్నప్పుడే ఆర్ఎస్ఎస్లో చేరి వాద్నగర్లో స్వయం సేవక్గా శాఖలకు వెళ్లేవారు. 1970లో అహ్మదాబాద్ చేరుకున్న మోడీ ఆర్ఎస్ఎస్లో అత్యంత కీలకమైన బాధ్యతలను చేపట్టారు. ఒక మారుమూల గ్రామంలో చాయ్ అమ్మడం ద్వారా ప్రారంభమైన నరేంద్ర మోడీ గారి జీవితం కాలక్రమేణా అనేక మలుపులు తిరుగుతూ వచ్చి భారత ప్రధాని అనే స్థాయి దగ్గర ఆగింది. నరేంద్ర మోదీ గారికి తన తల్లి హీరాబెన్తోనూ అలాగే ఆయన సోదరి వాసంతి గారితోనూ మంచి అనుబంధం ఉంది. ఆయన తల్లి హీరాబెన్ గారు 2022 డిసెంబర్ 30న వారు శివసాయుధ్యం పొందారు. వకీల్ సాబ్గా ప్రసిద్ధిగాంచిన లక్ష్మణరావు ఇనాందార్ ద్వారా వాద్నగర్లో శాఖ స్వయం సేవక్ ప్రారంభమయ్యింది. స్వయం సేవకుల కోసం అందులో నరేంద్ర మోడీ గారు చేరారు. అక్కడి నుంచే ఆయన జీవితం రాజకీయాలతో ముడిపడి ఉంది. నరేంద్ర మోడీ గారు ఉన్నత పాఠశాలను పూర్తి చేసి 17 ఏళ్ల వయస్సులో దేశ పర్యటన నిమిత్తం ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల మీదుగా పశ్చిమ బెంగాల్లోని కలకత్తా, డార్జిలింగ్ వరకు ప్రయాణం చేశారు. ఎన్నెన్నో ప్రాంతాలు తిరిగి భారతదేశాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. కలకత్తాలో రామకృష్ణ మఠానికి వెళ్ళి సన్యాసాశ్రమం స్వీకరించడానికి ప్రయత్నం చేశారు. కానీ అక్కడి నిబంధనలు అంగీకరించకపోవడంతో అక్కడి నుంచి బీహార్ మీదుగా అప్పటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అల్మోరాకు వెళ్ళి అక్కడ ఉన్న రామకృష్ణ మఠం యొక్క ఆశ్రమంలో చాలా సంవత్సరాల పాటు గడిపారు. అలా 17 ఏళ్ల వయస్సు నుంచి 20 ఏళ్ల వయస్సు ఆ మధ్యకాలంలో ఉత్తర భారతదేశంలోని అత్యంత ముఖ్యమైన ప్రాంతాలలో నరేంద్ర మోడీ గారు పర్యటించి అక్కడి పరిస్థితులను ఆకళింపు చేసుకున్నారు. ఆ తర్వాత ఆయనకు అవకాశం వచ్చినప్పుడు దక్షిణ భారతదేశంలోని చాలా చాలా ప్రాంతాలను మోడీ గారు తిరిగారు. అన్నట్టు మోడీ గారి పేరు చెప్పగానే అండి ఎన్నెన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు మనకు గుర్తొస్తాయి. భారతీయ సనాతన ధర్మానికి ఆయన చేస్తున్నటువంటి సేవ అంతా ఇంతా కాదు. మరోపక్క నమామి గంగే లాంటి ప్రాజెక్ట్స్, ఆయనకి ఎవరైనా సరే ఏమైనా సరే బహుమతులు ఇస్తే వాటిని గంగానది ప్రక్షాళన కోసం ఉపయోగించే నమామి గంగే ప్రాజెక్ట్ కోసం ఆయన ఇచ్చేస్తారు.
అంతేకాదు, 1972లో గుజరాత్ రాష్ట్రంలో విశ్వ హిందూ పరిషత్ తలపెట్టిన సాధు పరిషత్ కార్యక్రమ బాధ్యతలను, సభా కార్యక్రమాలను నరేంద్ర మోడీ గారు తీసుకొని విజయవంతంగా నిర్వహించి ఆర్ఎస్ఎస్ పెద్దల దృష్టిలో పడ్డారు. ఆనాటి సంఘ్లోని సంస్థ సర్ సంఘ్ చాలక్ గురూజీ తర్వాత అత్యంత కీలకమైన వారు ఏక్నాథ్ రానడే, దత్తోపంత్ తేంగ్డే, బాలాసాహెబ్ దేవరాస్ ఇలాంటి గొప్ప గొప్ప వారి దృష్టిలో మోడీ గారు పడ్డారు. సాధు పరిషత్ కార్యక్రమం విజయవంతమైన తర్వాత సంఘ్లో నరేంద్ర మోడీ గారికి కీలకమైన బాధ్యతలు అప్పగించారు. అదేంటంటే 1975లో ఆనాటి భారత ప్రధాని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని విధించారు. భారతదేశంలోని గొప్ప గొప్ప నాయకులను, జాతీయ నాయకులను ఇందిరాగాంధీ గారు అరెస్ట్ చేసేవారు. సంఘ్ ప్రతినిధిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి కొన్ని కీలకమైన బాధ్యతలను ఆర్ఎస్ఎస్ అప్పగించింది. కొంతమంది పెద్ద పెద్ద జాతీయ నాయకులను రహస్యంగా దాచిపెట్టాలి. అంటే ఇందిరాగాంధీ గారి కళ్లల్లో పడి పోలీస్ స్టేషన్లు, జైళ్లల్లో మగ్గకుండా వారిని దాచిపెట్టే బాధ్యతలు మోడీ గారికి అప్పగిస్తే వాటిని నరేంద్ర మోడీ గారు విజయవంతంగా పోషించారు. అంతేకాదు, గుజరాత్ రాష్ట్ర సంఘ్ విద్యార్థి విభాగం ఏబీవీపీ నాయకుడిగా బాధ్యతలు చేపట్టి విద్యార్థులను విజయవంతమైన దిశలోకి నడిపించారు. ఎమర్జెన్సీ ముగిసిన తర్వాత ఇక సంఘ్లో పెద్ద పెద్ద పదవులు మోడీ గారు నిర్వహించారు. ఆ టైంలో ఢిల్లీ వెళ్ళి ప్రముఖ కార్మిక నాయకుడు, సంఘ్ పెద్దల్లో ఒకరైన దత్తోపంత్ తేంగ్డే గారి దగ్గర ఎన్నెన్నో పుస్తకాలను రచించడంలో సహాయకునిగా పనిచేశారు. ఢిల్లీ రాజకీయ పరిస్థితులను పూర్తిగా ఆకళింపు చేసుకున్నారు. పుస్తక రచన పూర్తయిన తర్వాత గుజరాత్కు వచ్చి సంఘ్ బాధ్యతలను చేపట్టారు. 1987లో నరేంద్ర మోడీ గారు గుజరాత్ రాష్ట్ర బీజేపీ పార్టీకి జనరల్ సెక్రటరీ అయ్యారు. ఇక అక్కడి నుంచి చాలా కష్టపడి నరేంద్ర మోడీ గారు గుజరాత్ రాష్ట్రమంతా తిరిగి 1995లో గుజరాత్ రాష్ట్రంలో బీజేపీ పార్టీ జెండా ఎగరడానికి, అంటే బీజేపీ పార్టీ అధికారంలోకి రావడానికి గుజరాత్లో మోడీ గారు కృషి చేశారు. ఇట్లా వేగంగా, అత్యంత చాకచక్యంగా, సహనంతో పనిచేస్తూ నరేంద్ర మోడీ గారు ఒక పక్క తాను ముందుకు దూసుకెళుతూ, అంటే తాను పైకి ఎదుగుతూ, తనతో పాటు బీజేపీ పార్టీ పైకి ఎదగడంలో చాలా కీలకమైన పాత్రలు పోషిస్తూ వచ్చారు. ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారికి గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలను అప్పగించారో ఆనాటి నుంచి భారతదేశ చిత్రపటంలో గుజరాత్ రాష్ట్రం యొక్క దిశ, దశ రెండు మారిపోయాయి. గుజరాత్ రాష్ట్రం పేరు చెప్తే చాలు ప్రతి ఒక్కరూ నెంబర్ 1 స్టేట్, నెంబర్ 1 స్టేట్ అని చెప్పి చెప్తూ ఉండేవారు. కేవలం కొన్ని రంగాల మీద మాత్రమే దృష్టి పెట్టకుండా దాదాపు అన్ని రంగాల మీద సమానమైన దృష్టి పెడుతూ, మరోపక్క 24 గంటల పాటు గ్రామ గ్రామాలలో కూడా కరెంటు ఉండేలా చూసుకోవడం కోసం నరేంద్ర మోడీ గారు చాలా చాలా అద్భుతమైన పాత్ర పోషించారు. అన్నట్టు గుజరాత్ భూకంపం వచ్చిన సమయంలో ఆయన ఇంకా ముఖ్యమంత్రి కాదు. మోడీ గారు చేసినటువంటి సేవ, కృషి చూసి ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఇక గుజరాత్ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో కృషి చేయడం మాత్రమే కాదు, భారత ప్రధాని అయిన తర్వాత అంటే 2014 మే 26 నుంచి ఇప్పటి వరకు మోడీ గారు చేసినటువంటి పనులు, తీసుకున్న నిర్ణయాలు అసామాన్యమైనవి. మోడీ గారి విధి విధానాలు అద్భుతం. 500, 1000 ఈ రూపాయలను రద్దు చేయడము, GST అమలు చేయడము, ఆర్టికల్ 370 రద్దు చేసి కశ్మీర్లో స్వేచ్ఛావాయువులు పీల్చే విధంగా, కశ్మీర్ను సంక్షేమము అభివృద్ధి వైపు నడిపించే విధంగా చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. ట్రిపుల్ తలాక్ రద్దు లాంటి సాహసోపేతమైన నిర్ణయాలు, పౌరసత్వ సవరణ చట్టం CAA, జాతీయ పౌర జాబితా NRC అమలు లాంటివి నరేంద్ర మోడీ గారు అలాంటి తేనె తుట్టెలను కదపడానికి కూడా ఏమాత్రం భయపడలేదు. ఇక నరేంద్ర మోడీ గారికి వచ్చిన అవార్డులు, రివార్డులు అన్నీ ఇన్ని కావు. ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద దేశాలు వాళ్ళ దేశాలలో ఉండే అత్యధిక పౌర పురస్కారాలను నరేంద్ర మోడీ గారికి అందించారు. నరేంద్ర మోడీ గారు దౌత్యం విషయంలో ఇప్పటి వరకు ఏ ప్రధానమంత్రి సాధించనంతటి గొప్ప విజయాన్ని సాధించారు. అంతేకాదు, ఎన్నెన్నో సామాజిక రాజకీయ ఉద్యమాలలో కీలకమైన పాత్ర పోషించారు. చిన్నతనంలో తన సోదరుడితో కలిపి బస్టాండ్లో టీ కొట్టు నడపడం, రైల్వే స్టేషన్లో టీ అమ్మడం నుంచి మొదలైనటువంటి జీవితం ఈరోజు ప్రధానమంత్రి స్థాయి దాకా వెళ్ళింది. ఏనాడు తన ప్రధానమంత్రి కుర్చీని స్కాముల కోసమో లంచాల కోసమో ఉపయోగించుకోలేదు మోడీ గారు. మోడీ గారు వచ్చిన తర్వాత భారతదేశంలో భద్రతకు సంబంధించిన భరోసా వచ్చింది. అంతకుముందు రైల్వే స్టేషన్స్లో మీకు ఏమైనా సరే బ్యాగులు కనిపిస్తే ముట్టుకోకండి, అక్కడ బాంబు ఉండొచ్చు, ఇక్కడ బాంబు ఉండొచ్చు అని ఇట్లాంటి ఆడియో రికార్డింగ్లు మనం వింటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు అలాంటి ఆడియో రికార్డింగ్స్ ఏవీ వినడం లేదు. వందే భారత్ రైళ్ల గురించి, అభివృద్ధి గురించి మనం రైల్వే స్టేషన్స్లో ఆడియోస్ వింటూ ఉన్నామంటే ఎక్కడి నుంచి ఏ స్థాయి దాకా భద్రతను తీసుకెళ్లారో మనం చూడొచ్చు. ఇలా నరేంద్ర మోడీ గారి జీవితంలో ఎన్నెన్నో ఆసక్తికరమైన మలుపులున్నాయి. మరి కొన్ని విషయాలు మాత్రం మనం ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేశాం. ముందు ముందు మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు.